రెండు వేల పదిహేడులో కొచ్చిలో ప్రముఖ కథానాయిక అపహరణ, లైంగిక వేధింపుల కేసులో మలయాళ స్టార్ హీరో దిలీప్ ఆరోపణలు ఎదుర్కొంటున్నప్పటికీ అతడి సినిమాలో నటించాలనే తన నిర్ణయాన్ని సమర్థిస్తూ సీనియర్ నటి రాధికా శరత్ కుమార్ మాట్లాడారు. దిలీప్తో కలిసి పనిచేయడానికి తాను నిరాకరించలేదని, అతడు నిందితుడిగా ఉన్నాడు, కేసు ఇంకా కొనసాగుతోందని రాధిక చెప్పారు. రెండు వేల పదిహేడు కేసు తర్వాత దిలీప్తో పాటు పన్నెండు మందిని అరెస్ట్ చేసిన తర్వాత జస్టిస్ హేమా కమిటీ నివేదిక మొదలైంది. ఈ సమయంలో దిలీప్తో కలిసి పనిచేయడం గురించి రాధికకు మీడియా నుంచి ప్రశ్న ఎదురైంది. ఏషియన్ నెట్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో రాధిక మాట్లాడుతూ, నిందితుడు కేసు ఇంకా కొనసాగుతోందని కాబట్టి నేను నిందితుడు కాబట్టి అతడితో నటించను అని చెప్పలేను. నా పరిశ్రమలో చాలా మంది ఉన్నారు, ఎవరిపై ఆరోపణలు లేవు. అధ్వానంగా వ్యవహరించిన ముఖ్యమంత్రుల గురించి నేను మీకు చెప్పగలను. నేను వారితో మాట్లాడడం లేదా వారు మహిళలతో అసభ్యంగా ప్రవర్తించడాన్ని చూశాను. నేను ఈ వ్యక్తి లేదా పలానా వ్యక్తి తప్పు చేశాడని వేలెత్తి చూపించడానికి ఇక్కడ లేను అని అన్నారు. పదిహేడు ఫిబ్రవరి రెండు వేల పదిహేడు ప్రముఖ మలయాళ కథానాయికను కొందరు వ్యక్తులు ఆమె కారులో అపహరించి లైంగికంగా వేధించారు. ఇది కేరళ అంతటా కోపాగ్నిని కారణమైంది. మలయాళ చిత్ర పరిశ్రమలో కూడా మహిళలు ఎదుర్కొంటున్న వివక్షను పరిశోధించేందుకే హేమా కమిటీని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ కమిటీ నివేదిక కేరళ ప్రభుత్వానికి సమర్పించిన ఐదేళ్ల తర్వాత ఆగస్టు పంతొమ్మిదిన బహిరంగంగా అది సంచలనంగా మారింది. పావి క్యారిటేకర్ అనే చిత్రం ఈ సంవత్సరం ప్రారంభంలో థియేటర్లో విడుదలైంది. మిశ్రమ స్పందనను అందుకుంది. ఈ చిత్రంలో దిలీప్తో కలిసి రాధికా శరత్ కుమార్ నటించారు.